Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఖాళీ స్థలాల యాజమానులకు నోటీసులు ఇవ్వాలని జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు అధికారులను ఆదేశించారు. విష్ణునగర్, సీతయ్య డొంక, కాకాని రోడ్డు, పండరీపురం ప్రాంతాలలో శనివారం కమిషనర్ పర్యటించి పారిశుద్ధ్యంతో పాటు అభివృద్ధి పనులను పరిశీలించారు. అదేవిధంగా గ్యాంగ్ వర్క్ చేపట్టి డ్రైనేజీలను శుభ్రం చేయాలని చెప్పారు. నిబంధనలు అతిక్రమించే భవనాలకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వొద్దన్నారు.
మన జేసీబీ కొంతవరకు అండి. అయితే ఇంకా మెరకైంది సార్. ఒక రెండు రోజులు కన్నా మీరు పర్మిషన్ ఇస్తే జేసీబీకి ఆ మెరకంతా కూడా లాగేసి ఏడు దాకా భూమి దాదాపు కొద్దిగా మళ్ళీ ఆ రోడ్డు చేస్తే కనుక ఇది కొద్దిగా అంటే తోలి వీళ్ళు సరిగా లాక్క బాగా మెరకైంది. రోడ్డు కంటే కూడా దాదాపు మెరకైంది. ఇదంతా మన వాళ్ళు అడుగుతుంటే ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడో వస్తారు, ఒక గంట రెండు గంటలు వస్తారు, మళ్ళీ మీరు ఏదో ఒకరు పని ఉందని వెళ్తా ఉంటారు.